Om Narayanaaya Namaha. భక్తులందరికీ నమస్కారం. తెలుగు కథల ఛానల్కి తిరిగి స్వాగతం. మనం గత అధ్యాయాల్లో దీపదాన మహిమ, కన్యాదాన ఫలం, శివపార్వతి కళ్యాణం వంటి దివ్య కథలను విన్నాము. ఈరోజు మనం ఆలకించబోయేది భగవంతుని అనుగ్రహాన్ని ప్రసాదించే పవిత్ర వ్రతం ఏకాదశి వ్రత మహిమ. ఈ వ్రతం మన పాపాలను మాత్రమే కాదు, మన ఆత్మను కూడా పవిత్రం చేస్తుంది. ఈ కథలో మనం తెలుసుకోబోతున్నాము భక్తి, ఉపవాసం, నియమం, విశ్వాసం కలిసి భగవంతుని కృపను ఎలా సంపాదిస్తాయో. పూర్వం అమృతసేనుడు అనే మహారాజు ఉండేవాడు. ఆయన రాజ్యం సంపన్నం, ప్రజలు సుఖశాంతులతో ఉండేవారు. కానీ కాలక్రమంలో అతను భోగ విలాసాలలో మునిగిపోయి ధార్మిక మార్గం నుండి దూరమయ్యాడు. ఒకరోజు అతని రాజసభకు మహర్షి దుర్వాసుడు వచ్చేశారు. వారి ముఖంలో దివ్యకాంతి, మాటల్లో జ్ఞాన గంభీరం. రాజు వినయంతో నమస్కరించి చెప్పాడు, మునీశ్వరా, నా జీవితంలో శాంతి లేదు. ఏ మార్గంలో నడిస్తే భగవంతుని కృప లభిస్తుంది? దుర్వాసుడు ప్రశాంతంగా చెప్పారు, రాజా, కార్తీక మాసంలోని Ekadashi వ్రతం చేయువాడు జన్మ జన్మల పాపాలను నివారించుకుంటాడు. ఈ వ్రతం కేవలం ఆహార నియమం కాదు, అది మనసు, మాట, కర్మలను నియంత్రించే మార్గం. రాజు ఆశ్చర్యంతో అడిగాడు, ఒకే రోజు ఉపవాసం చేస్తే అంత పుణ్యం లభిస్తుందా? ముని చిరునవ్వుతో సమాధానమిచ్చారు, రాజా, Ekadashi ఉపవాసం అనేది భగవంతుని స్మరణలో ఉండటం. ఆ రోజు భక్తితో గడిపితే శరీరం పవిత్రమవుతుంది, ఆత్మ ప్రకాశిస్తుంది. ఆ మాటలు రాజు మనస్సుని మార్చాయి. అతడు తదుపరి Ekadashi నాడు స్నానం చేసి తులసీ దళాలతో నారాయణుని ఆరాధించాడు. ఆహారం తినకుండా భగవన్నామ స్మరణతో రోజంతా ఉపవాసం చేశాడు. ఆ రాత్రి కలలో Vishnu భగవాన్ ప్రత్యక్షమై పలికాడు, రాజా, నీ భక్తి నన్ను సంతోషపరిచింది. ఈ Ekadashi ఉపవాసం వలన నీ పూర్వజన్మల పాపాలు నశించాయి.
రాజు ఆనంద బాష్పాలతో భగవంతునికి నమస్కరించాడు. అప్పటి నుండి ప్రతి నెల Ekadashi వ్రతం ఆచరించాడు. దాని ఫలితంగా అతని రాజ్యంలో ధర్మం, సుఖశాంతులు, సంపద వృద్ధి చెందాయి. భక్తితో చేసిన ఒక్క ఉపవాసం కూడా సహస్ర యజ్ఞాలకు సమానం అని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో Ekadashi వ్రతం ఆచరించిన వారు భవబంధనాల నుండి విముక్తి పొందుతారు. అలాగే మన లోపల ఉన్న అజ్ఞాన చీకట్లు కూడా తొలగిపోతాయి. భక్తులారా, ఈరోజు మనం విన్నాం కదా Ekadashi వ్రత మహిమ. భక్తి, విశ్వాసం, నియమం మన జీవితాన్ని ఎలా ప్రకాశవంతం చేస్తాయో తెలుసుకున్నాం. ఈ కార్తీక మాసంలో మనమందరం కూడా Ekadashi నాడు ఉపవాసం చేసి భగవన్నామ స్మరణతో మన మనసును పవిత్రం చేసుకుందాం. రేపటి అధ్యాయంలో మనం వృక్షారాధన మహిమ విందాము. తులసి, ఆమ్ల, బిల్వ వృక్షాల పూజ ద్వారా లభించే దివ్య ఫలితాలను తెలుసుకుందాం. ధన్యవాదాలు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మీయులతో పంచుకోండి మరియు మన తెలుగు కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.